Telangana రాష్ట్రంలో పార్టీ మారిన మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. దాని గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ అంటూ చూడొచ్చు. పోచారం యాదయ్య పార్టీ మారినట్లు ఆధారాలు ఇవ్వంట. తెలంగాణ రాష్ట్రంలో పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలో భాగంగా ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరైతే పోచారం శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా కాలె యాదయ్య పార్టీ మారినట్లు ఆధారాలు ఇవ్వని చెప్తా ఉన్నారు. అదేవిధంగా అనర్హత వేటు పిటిషన్లపై స్పీకర్ సంచలన నిర్ణయం అంటూ కూడా చూడొచ్చు. ఏదైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలో ఇప్పటికే ఐదుగురికి సంబంధించినటువంటి అంశంలో క్లీన్ చీట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తాజాగా మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా క్లీన్ చిట్ ఇచ్చారు. వీళ్ళు పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారంటూ కూడా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే వాటన్నిటిని కూడా కొట్టివేసినట్లు తెలుస్తూ ఉంది. నిజంగానే మరి వాళ్ళు పార్టీ మారిరా మారలేదా అనేది అందరికి తెలిసిందే. ఇంకా ఏదైతే మరి తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ గుర్తుపై గెలిచి కాంగ్రెస్లోకి ఫిరాయించారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, కాలె యాదయ్య కేసులో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తుది తీర్పు ఇచ్చారు. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇచ్చారు. పోచారం శ్రీనివాసరెడ్డి, కాలె యాదయ్య బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నట్లు వెల్లడించారు. నిజంగానే మరి ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, అదేవిధంగా కాలె యాదయ్య పార్టీ మారిర్రా మారలేదా అనేది మీకు ఆధారాలతో సహా నేను చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఒకసారి దానికి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఏదైతే ఇక్కడ ఒకసారి చూడొచ్చు, ఈ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి అటువైపు వ్యక్తి ఏమో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నాడు. ఇటువైపు ఉన్నదేమో బీఆర్ఎస్ పార్టీ గుర్తు నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. ఆయన సోషల్ మీడియా అకౌంట్స్ ఏదైతే ఇన్స్టాగ్రామ్ సంబంధించినటువంటి ఆయన అఫీషియల్ హ్యాండిల్లో ఆయన పెట్టుకున్నటువంటి వాళ్ళనే నేను చదివే ప్రయత్నం చేస్తాను. నేను దీన్ని సృష్టించింది కాదు, YRTV సృష్టించింది కాదు, కేవలం ఆయనకైనగా ఆయన వాళ్ళు రాసుకున్నటువంటి ఆ నేపథ్యాన్ని నేను చదువుతా. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న పరిణామాలను గమనించిన పిమ్మట ఈరోజు నేను వారిని మా ఇంటికి మనస్ఫూర్తిగా ఆహ్వానించానట. ఎవరు? పోచారం శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అభివృద్ధిని గమనిస్తూ ఆయన ఇంటికి ఆహ్వానించిండట మనస్ఫూర్తిగా. ఇక రేవంత్ రెడ్డి గారు రైతు పక్షపాతి, రైతు సంక్షేమంతో పాటుగా సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం కోసం వారు తీసుకుంటున్న నిర్ణయాలు ప్రజా ఆమోద్యమైన అంటూ కూడా చెప్తా ఉన్నారు. నేను స్వయంగా రైతును, రైతుల కష్ట సుఖాలు నాకు తెలుసు. అందుకే రేవంత్ రెడ్డి గారు రైతాంగానికి చేస్తున్న మంచి కార్యక్రమాలకు అండగా ఉండాలని ఆలోచించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానంటూ కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒకసారి మీకు అండర్లైన్ చేసి మళ్ళీ ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా, చూడండి ఎంత క్లారిటీగా చెప్తా ఉన్నారో.
ఒకసారి మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను వీళ్ళు ఏ విధంగా కళ్ళు మూస్తున్నారనే అంశాల గురించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ బాక్స్కు సంబంధించి ఒకసారి మళ్ళొకసారి చెప్తాను, వినండి. నేను స్వయంగా రైతును, రైతుల కష్టాలు నాకు తెలుసు. అందుకే రేవంత్ రెడ్డి గారు రైతాంగానికి చేస్తున్న మంచి కార్యక్రమాలకు అండగా ఉండాలని ఆలోచించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానని చెప్తా ఉన్నారు. ఇక్కడ వీళ్ళు గతంలో ఏమని చెప్పారు, ఈ కప్పుకున్నటువంటి కండువా ఏదైతే ఉంటుందో ఈ కండువా కాంగ్రెస్ కండువా కాదా, దేవుని కండువా అని చాలా పెద్ద ఎత్తున వీళ్ళు ప్రచారం చేసుకున్నారు. కానీ ఆయన హ్యాండిల్లో మరి ఇది ఎప్పుడు అప్లోడ్ చేసిరంటే June 21, 2024, 2024 సంవత్సరం జూన్ 21వ తారీఖున స్వయంగా ఆయన సంబంధించినటువంటి అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో మరి పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు చెప్పండి స్పీకర్ గారు, మీరు ఈయన పార్టీ చేంజ్ అయిందా చేంజ్ కాలేదా? అదేవిధంగా ఏమని చెప్తా ఉన్నాడు ఇంకా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గత 6 నెలలుగా చేస్తున్న పనులను గమనిస్తున్నాను, చిత్తశుద్ధితో పనిచేస్తున్నాను. కొత్త ప్రభుత్వంలో సమస్యలు సహజం అయినప్పటికీ చిన్న వయసులోనే రేవంత్ రెడ్డి గారు ధైర్యంతో వాటిని అధిగమించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారిని రాష్ట్ర మంత్రివర్గాన్ని అభినందిస్తున్నట్టు కూడా చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఇంత స్వయంగా మళ్ళొకసారి కూడా చెప్పిండు, ఇక్కడ ఒకసారి వినండి, మళ్ళొకసారి కూడా ఇక్కడ రాసిర్రు. ఏమని రాసిర్రు? ఇగో ఇక్కడ, నా రాజకీయ జీవితం కాంగ్రెస్ పార్టీతోనే మొదలైంది, తర్వాత టీడీపీ టీఆర్ఎస్లో పనిచేశాను, ఇప్పుడు చివరికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానంటూ కూడా మరొకసారి కూడా మరి అక్కడ రాసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఒక్క పోస్టర్లో 2 సార్లు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యానంటూ కూడా మరి ఆయన వాళ్ళు ఆయన రాసుకున్నటువంటి పరిస్థితి. ఇంత స్పష్టమైనటువంటి ఇంత ఓపెన్గా ఆయన హ్యాండిల్స్లో పెట్టుకున్నప్పుడు కూడా ఆయన పార్టీ మారలేదని ఎట్లా చెప్తా ఉన్నారు? ఎంత దారుణం ఇది. ఆయన ఇప్పుడు కావాలంటే మీరు ఇప్పుడే సెర్చ్ చేసి చూడండి, ఆయన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఒకసారి ఆయన పేరు ఇక్కడ పేరు కూడా ఉంది, పోచారం శ్రీనివాస్ రెడ్డి అని కూడా ఇక్కడ ఉన్నది. దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూడండి ఇన్స్టాగ్రామ్లో. ఆ ఇన్స్టాగ్రామ్లో చూస్తే మీకు తెలుస్తుంది నేను పెట్టింది అబద్ధమా నిజమా అనేది. మేబీ చూసినాక వాళ్ళు ఏమన్నా డిలీట్ చేస్తారో హైడ్లో పెడతారో తెలియదు, కానీ ఇప్పటికైతే ప్రస్తుతం అయితే ఆయన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఉన్నటువంటి వాటినే నేను చెప్తా ఉన్నాను. కొత్త కూడా సృష్టించింది లేదు, ఏఐ కాదు ఏది కాదు, ఇది ఆయన ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి వాటిని చెప్తా ఉన్నా. మీకు డౌట్ వస్తే నేను మళ్ళీ ఒకసారి చూపెట్టే ప్రయత్నం కూడా చేస్తాను. ఎందుకంటే ఇది తప్ప నిజమా, మరి నేను ఏమన్నా కొత్త పుట్టించిందా అని కూడా అనుకుంటారు. కాకపోతే నేను చూపెట్టే ప్రయత్నం చేస్తాను.
ఇగో పోచారం శ్రీనివాస్ రెడ్డి అకౌంట్, నేను కొత్తగా ఇందులో ఏం చేసింది లేదు, ఆయనకు సంబంధించినటువంటి హ్యాండిల్ దీంట్లో చూడండి ఒకసారి. ఆయనకు సంబంధించినటువంటి ఒకసారి జూమ్ చేస్తే బాగుంటుంది. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆయనకు సంబంధించినటువంటి అఫీషియల్ హ్యాండిల్లో ఆయన రాసినటువంటి రాతలే. ఆయనకు తెలియకుండానైతే ఏముండదు కదా, ఇది వేరే వాళ్ళు కూడా ఎవరు మేనేజ్ చేసేటువంటి అవకాశాలు ఉండేవి. ఆయన అఫీషియల్ హ్యాండిల్లోనే ఆయన రాసుకున్నాడు ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాను. అదే స్క్రీన్ షాట్ ఇక్కడ తీయడం జరిగింది, అంతే తప్ప మీ కొత్తగా ఏం సృష్టించింది కాదు, ఇది వేరే వ్యక్తి కూడా కాదు. అంత గతంకు సంబంధించినటువంటి చాలా వరకు పోస్టులు కూడా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా పోస్టులు కూడా ఇందులో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఒకవేళ మరి వేరే వాళ్ళదా ఏందనేది మనకు కూడా క్లారిటీ తెలియదు, కానీ మొత్తానికైతే ఆయన పేరుతో ఉన్నటువంటి అకౌంటు, ఆయనకు సంబంధించినటువంటి కార్యకలాపాలు కూడా దీంట్లో పెడతా ఉన్నారు, పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ఏం లేవు, కానీ గతంలో ఉన్నటువంటి పోస్టులన్నీ అంటే ఈయన కాంగ్రెస్లో జాయిన్ అయ్యే వరకు ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. సో మళ్ళీ నేనేదో సృష్టించిందని, నేనేదో పెట్టినని మళ్ళీ మీరు తప్పుడు ఆరోపణలు చేస్తే అది మీ విజ్ఞతకే వదిలిస్తా. అదేవిధంగా ఇంకొక ఎమ్మెల్యే కూడా ఉన్నారు, ఎవరు? కాలె యాదయ్య. ఈయన గురించి కూడా ఒకసారి మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఈయన కూడా పార్టీ మారలేదని బయట చెప్తా ఉన్నారు. ఈ పార్టీ మారలేదని స్పీకర్ కూడా కొట్టేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ ఒకసారి చూడొచ్చు, కాలె యాదయ్యకి సంబంధించి ఆయన నిజంగానే బీఆర్ఎస్ పార్టీలోనే ఉండి ఆయన రేవంత్ రెడ్డి ఆయన గప్పింది కాంగ్రెస్ పార్టీ కండువా కాకపోతే, చేతి గుర్తు లేనటువంటి కండువా కాకపోతే, ఇక్కడ పార్టీలో చేర్చుకునేటువంటి కార్యక్రమంలో ఇక్కడ ఈయన పేరే ఈయననే కాలె యాదయ్య అంటే ఈయననే. ఈ వ్యక్తి ఇక్కడ ఎందుకున్నాడు? ఈ పార్టీలో జాయిన్ చేసుకునేటువంటి కార్యక్రమాల్లో ఈయన ఎందుకు పాల్గొన్నాడు? ఇంకొకటి కూడా చూపెడతా, ఇంకేదో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉండదు, నిజాలని చెప్పే ప్రయత్నమే మేము చేస్తాం. ఇగో చూడండి, ఆయనకు సంబంధించినటువంటి అఫీషియల్ ఫేస్బుక్ అకౌంట్లోనే ఆయన పోస్ట్ చేసినటువంటి ఫోటో. ఏమన్నా ఇక్కడ, భీమరెడ్డిని పరామర్శించిన శాసనసభ్యులు మన కాలె యాదన్న మన చేవెళ్ళ. ఇక్కడ ఏం గుర్తున్నది? కారు గుర్తున్నదా? దేవుని గుర్తున్నది? అక్కడ చేతి గుర్తున్నది. జూమ్ చేసి చూపెడతాం మళ్ళీ ఒక్కసారి. ఇగో చేతి గుర్తు. అదేవిధంగా ఇక్కడ ఏం రాసిర్రు? చేవెళ్ళ నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన, నవాబ్పేట మండలం పులిమామిడి గ్రామవాసి మాజీ సర్పంచ్ పి భీమ్రెడ్డి గారు అనారోగ్య కారణంతో ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్న ఆయన దగ్గరకు వెళ్ళి పరామర్శించిన చేవెళ్ళ శాసనసభ్యులు కాలె యాదయ్య అంటూ కూడా చూడొచ్చు.
బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చేతి గుర్తు ఆయన పోస్ట్లో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏముంటుంది? అదేవిధంగా ఇక ఇవాటి పోస్టే చూపెడతా ఉన్నా ఆయన ఫేస్బుక్. ఇగో మళ్ళీ ఇంకోటి ఇక్కడ కూడా నేనేదో దీంట్లో తీసుకొచ్చి క్రియేట్ చేసినా, ఏఐతో చేసినా, లేకపోతే ఎడిటింగ్ చేసినా అనుకుంటారు. మళ్ళీ ఇగో కాలయాదకి సంబంధించినటువంటి ఫేస్బుక్ అకౌంట్ ఇక్కడ చూడొచ్చు. ఈ ఫేస్బుక్ అకౌంట్లో ఒక్కసారి చూద్దాం. ఈయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని ఇలా స్పీకర్ కొట్టేసిరు కదా, ఈయన బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారని కొట్టేసిరు కదా, చూద్దాం ఒకసారి. మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీరేమంటారు? ముఖ్యమంత్రి కదా, ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకుంటే తప్పేంది, ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి పెద్దనే కదా, ఆయన ఎమ్మెల్యేనే పెట్టుకుంటే తప్పేందని అంటారు. కానీ ఈ సోనియమ్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఈయన మల్లికార్జున ఖార్గే ఎక్కడి నుంచి వచ్చిండు, ఇక్కడ నుంచి రాహుల్ గాంధీ ఎక్కడి నుంచి వచ్చిండు, మీనాక్షి నటరాజన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ తర్వాత సరే ఈయన ఉప ముఖ్యమంత్రి తప్పు పట్టట్లేదు ఉండని, సరే స్పీకరు ఓకే గౌరవమైనటువంటి పోస్టే కాబట్టి తప్పులేదు. పక్కనే ఉన్నటువంటి వీళ్ళంత ఎవరు? వేం నరేందర్ రెడ్డి ఎవరు? ఈయన చేవెళ్ళ మాజీ ఎంపీ, ఈయనకేం సంబంధం? ఇప్పుడు ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బీఆర్ఎస్ పార్టీలో లేడు కదా గడ్డం రంజిత్ రెడ్డి. ఇటు పక్కనే ఉన్నటువంటి శ్రీధర్ బాబు అంటే ఓకే ఒప్పుకుందాం 100%, ఎందుకంటే ఆయన మంత్రి కాబట్టి ఆయన గౌరవిస్తున్నాడు కావచ్చు. మరి ఈ వ్యక్తి ఎవరు? ఈయనకేం సంబంధం? పీసీసీ అధ్యక్షునికి కాలే యాదయ్యకి ఏం సంబంధం? బీఆర్ఎస్ పార్టీకును కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షునికి ఏం సంబంధం ఉంటుంది? ఇక్కడ ఆయన ఫోటో, ఆయన పోస్టర్లు ఈయన ఫోటో ఎందుకు పెట్టుకున్నారు? మళ్ళీ ఇక్కడ చేవెళ్ళ ఎమ్మెల్యే శాసనసభ్యులనే పెట్టుకున్నారు కదా, మరి వీళ్ళతోటి ఈయనకున్నటువంటి సంబంధం ఏముంటుంది? మీనాక్షి నటరాజన్కు ఇక్కడ కాలే యాదయ్య ఎందుకు పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది? వీళ్ళు ఎవరు? కాంగ్రెస్ వాళ్ళ ఫోటోలు ఇవి ఇంత ఇంత ఓపెన్ కనబడతా ఉన్నాయి. ఇక్కడ నేను మళ్ళీ ఇది కూడా అబద్ధం అంటారు, ఇది కూడా ఒకసారి చూపెట్టే ప్రయత్నం చేస్తా. మళ్ళీ డిలీట్ చేస్తారు ఈ పోస్టులు, డిలీట్ చేసి అది మాది కాదు క్రియేట్ చేసిర్రు, ఎడిట్ చేసిర్రు అని చెప్తారు. అది కూడా ఒకసారి క్లియర్ చేస్తే బాగుంటుంది. ఇగో ఫేస్బుక్ ఆయనకు ఫేస్బుక్ సంబంధించినటువంటి అఫీషియల్ అకౌంట్ ఆయనదే కదా ఇదైతే. ఇందులో ఉన్నది సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనకు ఆహ్వానించో లేకపోతే ఓ సన్మానం చేసిండు అనుకుందాం, సరే ఇప్పుడు ఇక్కడ వరకు ఓకే. ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సోనియా గాంధీ దగ్గర పోయి కండువా కప్పుకోవాలంటే ఆ ఫోటో దగ్గర పోయి కండువా కప్పుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ఇక్కడ పక్కకు ఈమె ఎవరు, ఈమె పేరు గతంలో పనిచేసినట్ట వ్యవహారాల ఇన్ఛార్జ్ తెలంగాణకు మీనాక్షి నటరాజన్ కంటే ముందు పనిచేసినటువంటి వ్యక్తి ఆమె. ఆమెకు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో ఏం సంబంధం ఉంటుంది? ఇదంతా ఎందుకు నడిచింది ఈ తతంగం అంతా? పార్టీ మారలేదా మీరు?
అంటే ఇక్కడ బాన్సువాడ నియోజకవర్గ ప్రజల్ని, చేవెళ్ళ నియోజకవర్గ ప్రజల్ని మీరు మోసం చేస్తూ ఉన్నారా ప్రతిసారి? వాళ్ళు గెలిపించినటువంటి గుర్తు ఏంది? కారు గుర్తు, బీఆర్ఎస్ పార్టీ. సో మీరు వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు. ఫస్ట్ మీరు వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు, మీ నియోజకవర్గ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలను కళ్ళు ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చెవులు ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మొదటగా మీరు మీకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలను కదా మోసం చేస్తున్నది. సరే, ఒకవేళ నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు పార్టీ వేరంటే ఒప్పుకోండి కదా ఓపెన్గా. మీ నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం పోయినాం, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి పోయినామని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చి ఒప్పుకోండి. ఈ దాగుడు మూటల ఆటలు ఎందుకు? ఇక ఇది గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్తాడు, ఇంకెవరు ప్రకాష్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్తాడు. అదేవిధంగా తెల్లం వెంకట్రావు, ఇంకా ఈ తెల్లం వెంకట్రావు పరిస్థితి ఏంటంటే ఈయన సహజంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే మరి మంత్రి శ్రీనివాస్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అనుచరుడు అయినా కూడా టికెట్ ఇప్పియలే. టికెట్ ఇప్పియకపోతే బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ తీసుకొని బీఆర్ఎస్ పార్టీలో గెలిచి తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే వేయండు. ఎంత దారుణం ఇది. అదేవిధంగా అరికపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఆయన చుట్టుపక్కల మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు. ఇప్పుడు నేను ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఇక ఈయనైతే పాపం కక్కలేక మింగలేక అది అవుతున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినాక ఆయన కనీసం అక్కడ విలువ లేదు. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్కు ఈయనకు అసలే పడట్లేదు, ఈయన ఎవరు దేక్తలేరు. మళ్ళీ రిటర్న్ బ్యాక్ వద్దామంటే ఇక్కడ రాణిస్తలేరు. సో ఈయన కూడా నేను ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్తా ఉన్నాడు, కానీ అదంతా కూడా నడవని ముచ్చట అని చెప్తా ఉన్నారు. ఇక అదేవిధంగా ఈ ఏడుగురితో పాటు మరో ముగ్గురు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. కడియం శ్రీహరి, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి గతంలో బీఆర్ఎస్ పార్టీలో చాలా పెద్ద ఎత్తున కూడా పదవులు పొందిండు, పదవులలో అనుభవించిండు. తీరా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆయన కూతురికి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ బీఫామ్ తీపించుకొని మళ్ళీ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో బిడ్డను చేర్చి ఆ తర్వాత కండువా కప్పించి కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో పాల్గొన్నది కడియం శ్రీహరి. ఓపెన్గా తెలిసింది అందరికీ, న్యూస్ ఛానల్ కవర్ చేసి ప్రజలంతా చూసిర్రు, అంతా తెలిసిపోయింది. కానీ ఇంకా కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. ఆయన కూడా అక్కడ పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్కు వీళ్ళకు పడతలేదు, ఒక వర్గ విభేదాలు నడుస్తున్నాయని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా దానం నాగేందర్ అయితే ఓపెన్గా చెప్పేసిండు, నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నా అని చెప్పిండు. గతంలో కూడా ఎంపీ ఎన్నికల్లో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బీఫామ్ కూడా తీసుకున్నాడు. అదేవిధంగా డాక్టర్ సంజయ్, జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి డాక్టర్ సంజయ్ కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు. ఆ రోజు నేను కూడా వెళ్ళిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆయన ఏం చేసిండు, కాంగ్రెస్ చేసినటువంటి తెలంగాణకు కాంగ్రెస్ చేసినటువంటి మోసాల మీద ఒక బుక్కే రాసి ప్రజలందరికీ పంచిపెట్టిండు. పంచిపెట్టి మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిండు. తీరా చూస్తే ఇప్పుడు గదే కాంగ్రెస్ పార్టీకి పోయిండు. పోయినాక అక్కడ ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డికి నాకు అసలే పడతలేదు, ఆయనదో వర్గం ఈయనదో వర్గం. ఇక ఈ 10 మంది కూడా వాస్తవంగా వాళ్ళకి ఏం కొట్టుకుంటుందంటే మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి వేయచ్చు, బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్దామని కూడా వీళ్ళు కూడా అనుకుంటున్నారు. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి గేట్లన్నీ క్లోజ్ అయిపోయినాయి, వీళ్ళని రానిచ్చే పరిస్థితులు లేవు. కాంగ్రెస్ పార్టీలో కొనసాగుదామంటే పదవి ఉండదు. సో పోనీ ఈ కాంగ్రెస్ పార్టీ అన్న మరి మా దాంట్లోకే వచ్చారు, కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా ఎన్నికలు పెడతాం, ఉప ఎన్నికలు పెడతామని ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఇస్తలేదు. ఎందుకు ఇస్తలేదంటే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఎక్కడ కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీని యాక్సెప్ట్ చేస్తలేరు. ఒకవేళ నిజంగానే వీళ్ళు ప్రజా పండుగలు, ప్రజా ఉత్సవాలు, ప్రజా ప్రభుత్వాన్ని గొప్ప గొప్ప స్టేట్మెంట్లు ఇస్తున్నారు, పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నామని చెప్తా ఉన్నారు, చాలా పెద్దగా అభివృద్ధి చేస్తున్నాం, గొప్పగా అభివృద్ధి చేస్తున్నాం అని చెప్తా ఉన్నారు. ఒకవేళ నిజంగా అదంతా నిజమైతే వీళ్ళు ఈ 10 స్థానాల్లో ఉప ఎన్నికలకు పోవచ్చు కదా. ఈ 10 స్థానాల్లో ఉప ఎన్నికలకు వెళ్ళి గెలవాల్సినటువంటి పరిస్థితి వీళ్ళ మీద ఉంటుంది కదా. వెళ్తలేరంటేనే అర్థమవుతా ఉన్నది రేవంత్ రెడ్డి మీద కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మీద ఎంత పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉన్నదనేది కళ్ళగట్టినట్టు కూడా ప్రతిరోజు కనబడతా ఉంది. ఇక ఈ మధ్య కాలంలో ఏదైతే వీళ్ళు చెప్తా ఉన్నారు మేము వరుసగా గెలుస్తున్నాం, వరుసగా గెలుస్తున్నాం అని చెప్తా ఉన్నారు. ఎప్పుడు ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చెరి సమానంగా పంచుకున్నారు ఎంపీ టికెట్లు. కానీ గెలిచినాక ఏమన్నా తెలంగాణ రాష్ట్రాని కోసం ఎక్కడన్నా మరి ఫైట్ చేసిరా, పోట్లాడి నిధులు తెచ్చిరా అంటే గుండు సున్నా, ఎక్కడేం తేలే. అదేవిధంగా ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికలు ఏం చేసిర్రు, కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడాని ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ గెలవదని సెకండ్ స్టేజ్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ క్యాండిడేట్ని తీసుకొచ్చి దీంట్లో బీఫామ్ ఇచ్చి గెలిపించుకున్నారు. అంటే ఇక్కడనే అర్థమైపోయింది కదా, కాంగ్రెస్ పార్టీ గెలవదు, కేవలం వ్యక్తిని బేస్ చేసుకుని మాత్రమే గెలుస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ రోజు మరి ఏం చేసిర్రు, వేరే పార్టీ నుంచి తీసుకొచ్చి గెలిపించుకున్నారు. ఆ తర్వాత జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భాగంగా అక్కడ ఆ పరిస్థితులు వేరు, మిగతా పరిస్థితులు వేరు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు. కాబట్టి అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వ్యక్తిగతంగా ఓట్లే పడ్డాయి తప్ప కాంగ్రెస్ పార్టీని చూసి రేవంత్ రెడ్డిని చూసి ఎవరు కూడా ఓట్లు వేయలేదు. సో గ్రామీణ ప్రాంతాల్లో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా మేమే భారీ విజయం భారీ విజయం మేము తీసుకున్నామంటూ కూడా చెప్తా ఉన్నారు. కానీ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి సీట్ల శాతం ఎంత అంటే 60%. వాస్తవంగా ఇన్నేళ్ల నుంచి అధికారంలో ఉన్నటువంటి పార్టీకి వాళ్ళు ఇచ్చినటువంటి మద్దతు ఇచ్చినటువంటి ఏదైతే స్థానాలు ఇంతకుముందు 90-80% వస్తుండే, కానీ ఇప్పుడు 60% పడిపోయింది.
ఇంకా తక్కువనే పడిపోయి ఉంటుంది. కానీ వీళ్ళు వేరే పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తులను కూడా వీళ్ళ పార్టీలు వేసుకొని ఒక కొద్దిగా హైడ్రామా క్రియేట్ చేసారు. సో ఈ పార్టీ మారినకు సంబంధించి 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి అయితే ఇక గందరగోళంగా ఉంది. వాళ్ళు ఇంకా ఇలాంటి తీర్పులు వచ్చినా కూడా వాళ్ళు ఇంకా సాటిస్ఫై అవుతలేరు. ఎందుకంటే వీళ్ళకు భయం అట్లనే ఉన్నది, రేపు కోర్టులలో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది. స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు, టైం ఇచ్చిర్రు, కోర్టులు సమయం ఇచ్చినాయి కాబట్టి నిర్ణయం తీసుకొని వీళ్ళు మా పార్టీ వాళ్ళు కాదు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అని చెప్పారు. కాకపోతే ఇవాళనే ఒడిచిపోలే ముచ్చట, ముందుంది ముసళ్ళ పండుగ. ఎందుకంటే కోర్టులు చెప్తే రేపు పొద్దున వీళ్ళు పార్టీ మారిర్రా మారలేదా, మరి నిజంగానే పార్టీ మారినట్టు ఆధారాలు ఉన్నాయా లేవా అనేది కూడా ఇప్పుడు నేను ఓపెన్గానే ఇన్ని చూపెట్టినా, నేను ఇప్పుడు ఓపెన్గా తెలిసినది ఇన్ని చూపెట్టినా, ఇంకా లోతుగా పోతే ఇంకెన్ని ఉంటాయి ఆధారాలు? ఈ ఆధారాలు వీళ్ళకి కనబడతలేవా? అంటే ఏకపక్ష ధోరణితో ఈరోజు ఇట్లాంటి స్థానంలో ఉండి మరి ఇలాంటి తీసుకున్నట్టయితే దారుణం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికి కూడా ప్రజాస్వామ్యం అనేది బతుకుందా అంటే చాలామంది కూడా అలాంటి పరిస్థితులు ఎక్కడ కూడా కనబడట్లేదు అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఒకవైపు అరెస్టుల పరంపర కొనసాగుతూ ఉంది, మరోవైపు ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పనులు చేస్తున్నట్టు కూడా చాలా పెద్ద ఎత్తున వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు ఎట్లా తీసి ఉప ఎన్నికలు వాళ్ళ స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తాయంటూ కూడా ఏదైతే ప్రతిపక్షాలు అయితే పెద్ద ఎత్తున మరి ఆ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాయి.